శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఎత్తి పెంచి పోషించగలిగినది, నువ్వు మళ్ళీ హీనోపాధులలోకి వెళ్ళిపోకుండా కాపాడగలిగినది గురువు యొక్క వాక్యం ఒక్కటే. కాబట్టి కిం ఉపాదేయం, స్వీకరించవలసినదేది? ఇప్పుడు శంకర భగవత్పాదులే గురుస్థానంలో కూర్చుని జవాబు చెప్తున్నారు. శిష్యస్థానంలో శంకరాచార్యుల వారు ప్రశ్న వేశారు. అంటే ఇప్పుడు శంకరాచార్యుల వారు శిష్యస్థానంలో కూర్చుని శంకరాచార్యుల వారిని వేసుకున్నారనుకోకూడదు. శంకరులు శిష్యస్థానంలో కూర్చోగానే ప్రశ్న వేసినప్పుడు ఆయనకి గుర్తొచ్చేది ఎవరో తెలుసా? గోవింద భగవత్పాదాచార్యుల వారు గుర్తొస్తారు, వారి గురువు గారు గుర్తొస్తారు. వారి గురువు జ్ఞాపకానికి రాగానే శంకరుడు వేసిన సంబోధన ఏమిటి? భగవన్ అంటే నీ గురువు పట్ల నువ్వెంత మర్యాదతో ఉండాలన్నదే అందులో సందేశాత్మకం. రామాయణంలో రామచంద్రమూర్తి తరచు విశ్వామిత్రుడిని హే భగవన్ అంటుంటాడు. భగవన్ కింబుపాదేయం, స్వీకరించవలసినదేది? ఇప్పుడు శంకరులు జవాబు చెప్తున్నారు. అంటే గోవింద భగవత్పాదులు చెప్పలేక చెప్తున్నారా అండి అని కాదు, మన కొరకు ఆ స్థానంలో మళ్ళీ పాత్ర పోషణం చేస్తున్నారు. చెప్తూ ఆయన అన్నారు గురువచనం అంతే జవాబు. వచనం అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? పలుకు అని. పలుకు తెలుగు మాట, నోటి వెంట వచ్చిన మాట. గురువచనం, గురువుగారి మాట విను, ఎప్పుడూ స్వీకరించు. ఎప్పుడు, ఇప్పుడు అప్పుడు అని లేదు, ఎప్పుడూ స్వీకరించవలసినదేది? గురువాక్యం ఒక్కటే. ఆత్మబుద్ధి సుఖంచైవా గురుబుద్ధిర్విశేషతః. గురువు నోటి వెంట వచ్చినటువంటి మాట ఆశీర్వచనమే, ఆత్మోద్ధారకమే, అది కాపాడి తీరుతుంది నీకు ఆ గురి ఉంటే. కాబట్టి ఎప్పుడూ గురువాక్యమును వినాలి. గురువచనం, ఇందులో అర్థం ఏమిటో తెలుసా? గురు అన్న మాటకు అర్థం ఏమిటి? శంకరాచార్యులు వారే ప్రశ్నోత్తర రత్నమాలికలో ఒక చోట ప్రశ్న వేశారు, కో గురుహు అని అడిగారు ఆయన. గురువెవరు అని అడిగారు. అడిగి ఆయనే దానికి జవాబు చెప్పారు. అధిగత తత్వ శిష్య హితయోద్యత సతతం, ఆయన గురువు అని చెప్పారు. అధిగత తత్వ, తత్వమును బాగా తెలుసుకున్నవాడు. తత్వం అంటే పరమేశ్వర స్వరూపం. పరమేశ్వర స్వరూపమును గూర్చి బాగా ఎరుకలోకి తెచ్చుకున్నవాడై శాస్త్రమును, ఆచారమును, సంప్రదాయమును, వేదమును ప్రమాణముగా స్వీకరించి తెలుసుకున్నవాడై అధిగత తత్వ, తాను తెలుసుకున్న కారణం చేత ఏది తెలియబడాలో అది తనకి తెలియబడింది కాబట్టి ఇప్పుడు తాను నిత్యతృప్తుడై ఈశ్వరునితో అనుసంధానమును పొందుతూ అద్వైతానుభూతి ఎందు కేవలముగా తాను నిలబడిపోయి తానొక్కడే ఆ స్థితిని పొందడము కాకుండా అరే మిగిలిన వాళ్ళకి ఇది ఎలా అర్థం అవుతుందని ఉదారుడై కిందకి దిగి వచ్చి శిష్యులకు చెప్పేటటువంటి త్యాగపూరితమైనటువంటి అమృతతుల్యమైన మనస్సున్నవాడెవరో వాడు గురువు. కాబట్టి అధిగత తత్వ శిష్య హితయోగ్యత సతతం. ఎప్పుడు అలా ఉంటాడాయన? సతతం, ఎప్పుడూ, ఆఖరి ఊపిరి విడిచిపెట్టేసేటప్పుడు కూడా. గురువు తాపత్రయం దేని గురించి? అరే నేను చెప్పే మంచి మాట ఏమైనా ఉందా ఇంకా ఎవరికైనా? శంకరాచార్యులు వారు అవతార పరిసమాప్తి చేస్తున్నారు. శిష్యులు వెళ్ళి అడిగారు, అయ్యా మీరు వెళ్ళిపో, అవతార స్వీకార అవతారాన్ని ఉపసంహారం చేస్తున్నారు, సముద్రమంత వాంగ్మయం ఇచ్చారు, మాకు చెప్పేవాడెవరు అని అడిగారు. మళ్ళీ శంకరులు ప్రధానమైన విషయాలన్నీ చెప్పారు. చిట్ట చివరి ఊపిరి పర్యంతము శిష్యులకి ఏది చెప్తే వాళ్ళు ఉద్ధరణ పొందుతారో అది చెప్పేటటువంటి స్వభావము ఉన్నవాడెవరో, తత్వమును తెలుసుకున్నవాడెవరో, అనుభవములోనికి తెచ్చుకున్నవాడెవరో ఆయన గురువు. అధిగత తత్వ శిష్య హితయోగ్యత సతతం కో గురువు అన్నప్పుడు అటువంటి గురు వచనం, వచనం అంటే వాక్కు. ఇప్పుడు గురువు కదలని వాడు, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. గురువు కదలిక లేనివాడు. కదలిక లేని గురువు నుండి పవిత్రి మిమ్మల్ని పవిత్రులను చేయగలిగినది ఒకటి కదులుతుంది, అది ఔదార్యము చేత. ఎప్పుడైనా అంతే, మీకు లోకంలో కదలని దాని నుండి అత్యంత పవిత్రము చేయగలిగినది ఒకటి కదులుతూ వస్తూ ఉంటుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, హిమాలయా పర్వతములు కదలవు, హిమాలయా పర్వతములు అలా ఉంటాయి. హిమాలయా పర్వతముల ఎందు పుట్టిన గంగ కదులుతుంది. కదిలిన గంగ ఏం చేస్తుంది? అన్ని చోట్లకి ప్రవహిస్తుంది. ఇప్పుడు ప్రవహించిన గంగ ఎందుకడు మునక వేశాడు, వాడి సమస్త పాపములు పోయాయి. కదలని హిమాలయములు కదులుతున్న గంగకు ఆధారమై ఉన్నాయి. ఆ హిమాలయాలే కదిలిపోతే గంగకు ఆవిర్భావం లేదు. కదలని హిమాలయాలలోంచి కదిలే గంగొచ్చింది. ఆ పైన ఉన్నటువంటి సూర్య భగవానుడి కిరణముల చేత బురదలో ఉండిపోయిన తామర మొగ్గ విచ్చుకుంటోంది, పద్మమవుతోంది. ఆ కిరణము దీని యొక్క వికసనమునకు కారణమైంది. హిమాలయములలో పుట్టిన గంగ తన పాపములను తొలగతూసుకోవడానికి హేతువైంది. అలా లోపల కదలకుండా తాను ఒకడుగా ఈశ్వరుడితో అనుసంధానమును పొందుతూ నిలబడిపోయిన గురువు శిష్యులను అనుగ్రహించడానికి వాక్కు అనబడే గంగని విడిచిపెడతాడు. అందుకే ఆయన వాక్కు గంగ. ఇప్పుడు ఆ గంగ ధారలయందు ఎవడు ములిగాడో, ఆ గంగ ఎవడిలోకి ప్రవేశించిందో వాడు సంసారమనబడేటటువంటి దాని యందు తిరగడము వలన కలిగినటువంటి తాపము నుండి ఉపశమనమును పొందుతాడు. అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తూ ఓ మాట అంటారు, అయ్యా నేను ఇవన్నీ వినడం చేత నాకు వచ్చే ప్రయా ప్రయోజనమేమిటి అంటే సంసార భ్రమణ పరితాపోపశమనం అన్నారు. సంసారమునందు పరిభ్రమించడం వలన జీవుడిగా కొన్ని కోట్ల జన్మల నుండి నేను పొందినటువంటి పరితాపము ఉపశాంతి పొందుతోంది. గురువు యొక్క వాక్కు ఏది ఉన్నదో దానిని స్వీకరించు, ఆ మాట నువ్వు విను, అది నీకు స్వీకరించవలసినటువంటి అత్యంత ప్రధానమయ్యున్నది. అసలు అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, పుట్టినది దాదిగా శరీరము విడిచిపెట్టే పర్యంతము నువ్వు స్వీకరించవలసినది ఏమైనా ఉంటే లోకంలో గురువాక్యం ఒక్కటే. ఇక మిగిలినవన్నీ పుచ్చుకున్నావా, విడిచిపెట్టావా, వదిలిపెట్టు. పుచ్చుకుని వదలకూడనిది, పుచ్చుకోవడంలో వైక్లభ్యం ఉండకూడనిది, పుచ్చుకోవడానికి ఏ కారణము చేత తప్పుకోకుండా ఉండవలసినది ఏదైనా ఉంటే గురువాక్యం ఒక్కటే. దానికి నాకు ఖాళీ లేదని అనవద్దు. ఇది శంకరుల హృదయం. గురు శబ్దం శంకరులు ఎందుకు వేయాలి అంటే, గురు అన్న మాటకు అర్థం ఘనం అని. ఘనం గురు మహాఘనం. ఘనం అంటే బరువు, గురువు బరువు. గురువు బరువు అయితే పక్కది లఘువు. మీరు చూడండి, తక్కెడు ఉంటుంది, త్రాసు అంటాం. త్రాసు రెండు పక్కల ఉన్నటువంటి పళ్ళేలు సమానంగా నిలబడతాయి. ఇప్పుడు నేను ఇటు పక్కకి తీసుకొచ్చి ఒక రాయి పెట్టాను అనుకోండి, అది ఘనం, బరువు, గురువు. ఇది బరువు అవగానే ఇది కిందకు వస్తుంది. లఘువైనది తేలికైనది తేలిపోతుంది. ఏది తేలిక? ఏది బరువైనదో దానికన్నా అంత బరువు లేనిది దాని మందు దాని ముందున్నది లఘువు, అంతే కదా. గురువు ముందున్నది లఘువు, ఎందుకనంటే గురువు బరువైనది, గురువు ముందున్నది అంత బరువు లేనిది. బరువు శరీర బరువు కాదు. అందులో బరువు అన్న మాటకు అర్థం ఆయన యొక్క జ్ఞానము, ఆయనకి ఈశ్వరునితో ఉన్నటువంటి అనుసంధానము, దాని చేత బరువు. నీకంత లేదు, నువ్వింకా ఆ స్థాయిని పొందలేదు, నువ్వు దానికి ప్రయత్నం చేస్తున్నావు, అందుకని నువ్వు లఘువు. అటువంటి గురువు పలికిన మాట ఏది ఉందో అది నువ్వు స్వీకరించాలి. ఆ గురువు ఎవరు? గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడు. మామూలుగా మీరు లోకంలో బ్రహ్మ సాక్షాత్కారం పొందాలంటే ఎంతో ప్రయత్నం చేయాలి, విష్ణు సాక్షాత్కారానికి ఎంతో చేయాలి, శివ సాక్షాత్కారానికి ఎంతో ప్రయత్నం చేయాలి. అంత ప్రయత్నం అవసరం లేకుండా మీ మాంసనేత్రముతో మీరు చూడడానికి వీలైనటువంటి త్రిమూర్త్యాత్మక స్వరూపమే గురువు.
చాలా తేలికగా పరబ్రహ్మ దర్శనం పొందడానికి అనువైనటువంటి స్థితి ఏది అంటే గురు దర్శనము చేతనే. పైగా మీకు గురు దర్శనము చేత ఒక మహోపకారం ఒకటి ఉంటుంది. ఏమిటో తెలుసా? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. ఇప్పుడు నేను మహేశ్వరుడి పేరెత్తనండి, నేను శివుడి పేరెత్తనండి, గురువు విష్ణు ఒక్కటే అంటానండి అనడానికి కుదరదు. గురువు ఎందు బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడు అయితే గురువు ఎందు అభేద స్థితి ఉంది కాదు. అభేద స్థితి మీ ప్రయత్నం లేకుండా మీకు పరమేశ్వరుని యొక్క రూపముల యందు ఒక్కటిగా చూడగలిగిన ప్రజ్ఞ దేని వలన వస్తుందంటే గురువుకి నమస్కారం చేయడంలోనే వస్తుంది. రెండు, గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడైతే మీరు ఏ మంత్రోపాసన చెయ్యండి, గురువుగారి పాదాలు గుర్తుంటే చాలు. మీకు నేను ధ్యాన శ్లోకం ఇచ్చి ఈ ధ్యాన శ్లోకంలో దేవతా స్వరూపం ఇలా ఉంటుంది, మీరు బాగా పట్టుకుని ధ్యానం చేయండి అన్నాను అనుకోండి. ఏదో గాయత్రి చేసే వాళ్ళకి ముక్తావిద్రమహేమ నీల ధవళఛాయైర్ముఖై శ్రీక్షణై అని ఓ శ్లోకం చెప్పి ఇలా ఉంటుంది, అమ్మవారి పాదాలు ఇలా ఉంటాయి పట్టుకోండి అంటే మనస్సు పట్టుకోలేకపోయింది అనుకోండి. నేను చెప్పట్లేదు, శృంగగిరి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు జీవన్ముక్తులు చంద్రశేఖర భారతీ స్వామివారు చెప్పారు, నీవు భగవంతుని యొక్క పాదములను పట్టుకుని దేవతా స్తోత్రము, పూజ, మంత్రము, ధ్యానము చెయ్యలేకపోతే నీకు తేలిక మార్గం ఏమిటో తెలుసా? గురువుగారి పాదాలు చూస్తున్నావా రోజు? రోజు చూస్తున్నావు కాబట్టి గురువుగారి పాదాలు గుర్తుపెట్టుకోవడం ఏమైనా పెద్ద కష్టమా? కష్టం కాదు. గురువుగారి పాదాలు గుర్తుంటాయి, ఎందుకంటే రోజు చూస్తున్నావు గురువుగారి పాదాలు. మా గురువుగారి పాదాల మీద మచ్చ ఎక్కడుందో, చిన్న పుట్టుమచ్చ ఎక్కడుందో కూడా నేను చెప్పగలను. ఎందుకు చెప్పగలనంటే గురువుగారి పాదాలు చూశాను కాబట్టి. పరమేశ్వరుడి పాదాల మీద మచ్చ ఎక్కడైనా ఉందా అంటే ఏమో నేను చూస్తే చెప్పగలను, చూడకపోతే ఏం చెప్తాను? పైగా పరమేశ్వరునికి ఓ లక్షణం ఉంది, ఓ చిన్న మచ్చతో కనపడు స్వామి అన్నవాడికి మచ్చతో కనపడతాడు, ఏ మచ్చ లేకుండా కనపడు స్వామి అన్నవాడికి మచ్చ లేకుండా కనపడతాడు. గురువుగారు అలాగా అందరికీ ఆ పుట్టుమచ్చతోనే కనపడతాడు. కాబట్టి ఇప్పుడు గురువుగారి పాదములు నీకు జ్ఞాపకం ఉంటాయా? గురువుగారి పాదములను నువ్వు దృష్టిలో పెట్టుకుని ఏ మంత్రాన్ని ఉపాసన చేయి, ఆ మంత్రం సిద్ధిస్తుంది. ఒక్క గురుపాదములను స్మరిస్తే చాలు, అంత గొప్పవి గురుపాదములు. అందుకే కామకోటి పీఠాధిపత్యం వహించిన పరమాచార్య స్వామి వారు ఓ మాట చెప్తుండేవారు, శంకరాచార్య స్వామి వారి విగ్రహం పెట్టడం కన్నా శంకరాచార్య స్వామి వారి పాదుకలు పెట్టండి చాలంటూ ఉండేవారు. గురు పాదుకలు చాలు అహంకారాన్ని అణిచేయడానికి. కాబట్టి గురువు అనేటప్పటికీ ఆయనకి దేనితో సంబంధం ఉంది మీకు? తండ్రి అని నేను అన్నాను అనుకోండి, మా నాన్నగారండి వీరు అని ఒకరిని చూపించాను, ఏమిటి దాని అర్థం? నేను ఆయన తేజస్సు చేతనే ఈ లోకంలోకి వచ్చాను, ఈమె మా అమ్మగారండి అన్నాను అనుకోండి, ఏమిటి నాకు ఆవిడికి అనుబంధం? ఆమెయే నన్ను కడుపులో పెట్టుకుని తొమ్మిది నెలలు మోసి పైకొచ్చినప్పుడు రక్షించి పెద్దవాణ్ణి చేసింది. వీడు నా తమ్ముడు అన్నాను అనుకోండి, నాతో కలిసి అదే కడుపులోంచి పైకొచ్చాడు, నేను నా తమ్ముణ్ణి చూపించి వీడు నా సోదరుడు అన్నాను అనుకోండి, నేను వీడు ఒక్క తల్లి కడుపులోంచి బయటికి వచ్చిన వాళ్ళము అని అర్థం. వీరు మా గురువు అన్నాను అనుకోండి, ఏమిటి అర్థం? ఆయనకి నాకు ఏమిటి అనుబంధం? ఆయన ఏ శరీరముతో నేను ఈ లోకంలో తిరుగుతున్నానో ఇక మళ్ళీ అటువంటి శరీరములోకి రాకుండా చేయగలిగినటువంటి జ్ఞానమునైనా ఇవ్వగలరు. ఇక్కడ నాకు వచ్చిన ఆపదల నుండి గట్టెక్కించగలరు. నేను హీనోపాధులలోకి వెళ్ళిపోకుండా ఉత్తమమైనటువంటి గతులను పొందడానికి కావలసినటువంటి పుణ్యకర్మాచరణము నా చేత చేయించగలరు. నేను తప్పు త్రోవలో నడవకుండా నా మార్గాన్ని ఆయన దిద్దగలరు. అంటే ఇప్పుడు ఆయనకి నాకు ఉన్న అనుబంధం దేహ సంబంధం కాదు, ఐశ్వర్య సంబంధం కాదు, కార్యాలయ సంబంధం కాదు, ఇహమునందు ఏ ధన సంబంధము కాదు. ఆయనకి నాకు ఉన్న సంబంధము ఆత్మ సంబంధము. అందుకే లోకంలో ఎవరి ఆస్తి అయినా వాళ్ళ పిల్లలకి ఎడుతుంది. ఒక ఆయనకి ఆస్తి ఉందనుకోండి, ఆయన కొడుకులే పంచుకుంటారు, ఆయన కూతుళ్ళు పంచుకుంటారు. గురువు గారి ఐశ్వర్యాన్ని ఎవరు పంచుకుంటారు? కొడుకు పంచుకోవాలని నియమం ఏం లేదు. ద్రోణాచార్యుల వారి దగ్గర బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహారం చేయడము, ప్రయోగం చేయడము కూడా అర్జునుడికి వచ్చింది తప్ప అశ్వత్థామకి రాలేదు, ఇవ్వలేదత్తే ద్రోణాచార్యుడు. అంటే గురువు యొక్క ఆస్తి భక్తి జ్ఞాన వైరాగ్యములు. ఇవి ఎవరికి అబ్బుతాయి? ఎవరు పుచ్చుకుంటారు వాటిని? అంటే శిష్యులు అందరూ పుచ్చుకుంటారు. అందుకే గురువు ఉదారుడు. గురువు యొక్క ఆస్తి తన బిడ్డలొక్కరికే వెళ్ళదు, గురువు గారి ఆస్తి శిష్యులైన వారందరికీ వెళ్ళిపోతుంది. ఆయనతో మనకున్న సంబంధమేమి అంటే ఆయనతోడి సంబంధము వలన నీ ఆత్మ యొక్క స్థితి చక్కబడుతోంది, నీ జీవస్థితి చక్కబడుతోంది. ఆయన ప్రభావము చేత నువ్వు వైదికమైన కర్మాచరణము వలన నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటున్నావు, ఉత్తర జన్మలలో పాడైపోకుండా కాపాడుకుంటున్నావు. ఒకచో జ్ఞానము వలన అసలు మళ్ళీ పునర్జన్మయే లేకుండా చేసుకుంటున్నావు. కాబట్టి ఆయనకి నీకు ఉన్న సంబంధము కేవలము ఆత్మ సంబంధమే తప్ప ఇంకొక సంబంధము ఆ ఇద్దరి మధ్య లేనే లేదు, అసలు అసలు ఉండదు. గురు శిష్య సంబంధమునందు ఏముంటుంది సంబంధం అని నన్ను అడిగారు అనుకోండి, ఏమీ ఉండదు, ఒక్క ఆత్మ సంబంధమే. మరి గురువుగారికి పంచెలు చాపిచ్చాను కదండి, గురువుగారు పది కాలాలు బతికుండడానికి చేస్తావు, నువ్వేం చేసినా ఆయన శరీరం విడిచిపెట్టేస్తే నీకు చెప్పేవాడు ఉండడే, అందుకు చేస్తున్నావు తప్ప యథార్థమునకు ఆయనకి నీకు ఉన్న సంబంధమేమి? కేవలముగా ఆత్మ సంబంధము. అందుచేతనే గురువు లోకంలో ఏం చేస్తాడు? నీకు అర్థం కాకుండా పోయిన నీ యథార్థ స్వరూపాన్ని నీకు చెప్తాడు. అద్వైత సంప్రదాయంలో పూర్వాచార్యులు చెప్పినటువంటి కథ అని ఒక కథ చెప్తూ ఉంటారు.
వెనకటికి ఒక రాజు రాజ్యం చేస్తూ ఉండేవాడు. అకస్మాత్తుగా శత్రువులు వచ్చి దండయాత్ర చేశారు. రాజు నిండు గర్భిణి అయిన తన భార్యని గుర్రం మీద కూర్చోబెట్టుకుని పారిపోయాడు రాజ్యం నుంచి. మంత్రికొక్కడికే తెలుసు భార్యతో కలిసి పారిపోయాడని. పరరాజు వచ్చాడు, రాజ్యం ఆక్రమించాడు. శత్రుశేషం ఉంచకూడదని ఆ రాజు ఎక్కడికో పారిపోయాడు, వెళ్ళి వెతికి పట్టుకోండని సైన్యాన్ని పంపించాడు. అడవిలో భార్యని గుర్రం మీద కూర్చోబెట్టుకుని పారిపోతున్న రాజు డెక్కల చప్పుడు చేత శత్రు సైన్యం చుట్టుముడుతోందని గుర్తుపట్టాడు. ఇప్పుడు నీతో కలిసి నేను యుద్ధం చేస్తే నేను మరణిస్తాను, ఎందుకనంటే అంత సైన్యాన్ని ఒక్కడిని ఎదిరించలేను, నేను మరణిస్తాను. నేను మరణించిన తరువాత వంశాంకురం మిగలకూడదు కాబట్టి నీ కడుపులో ఉన్న పిల్లవాణ్ణి చంపడం కోసం నిన్ను చంపేస్తారు, నువ్వు నాకు రావలసిన వారసుడు కూడా చనిపోతారు. నిన్ను నేను స్వీకరించింది నాకు సంతానం కోసం, కాబట్టి నా సంతానాన్ని నువ్వు బ్రతికించి ఉంచాలంటే ఒక పని చేయి, అదిగో కనపడుతున్న గుడిసెలోకి నువ్వు పారిపో, నేను దూరంగా పారిపోయి యుద్ధం చేస్తాను, వాళ్ళకి తెలిస్తే వెతుకుతారు నీకోసం, ఒకవేళ నిన్ను నేను తీసుకొచ్చేశానని తెలియకపోతే ఆమె ఎక్కడో మరణించింది అనుకుంటారు ఆడది కాబట్టి, కనీసం వంశాంకురం పెరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు. సరేనంది. ఇష్టం లేకపోయినా భర్తని వదిలిపెట్టడం ఆవిడకి ఎంత మాత్రమూ అంగీకారయోగ్యం కాకపోయినా భర్తని విడిచిపెట్టి పక్కన ఉన్నటువంటి ఒక గుడిసెలోకి వెళ్ళిపోయింది. శత్రు సైన్యం రానే వచ్చింది, మహారాజు వాళ్లతో యుద్ధం చేశాడు, వాళ్ళ చేతిలో మరణించాడు. మరణించిన తరువాత ఈమె ఒక కొడుకుని కని ఈమె చనిపోయింది. ఈమె చెప్పలేదు నేను ఎవరు అన్న విషయాన్ని చెప్పలా. ఒక మహారా నేను ఒక రాజ్యాన్ని ఏలిన రాజు భార్యని, కష్టంతో ఇక్కడికి వచ్చానంది. ప్రసవ వేదన పడింది. ఒక బోయవాని తల్లి ఆ గుడిసెలో ఉంది, బోయవాడు వేటకెళ్ళాడు. ఆమె పిల్లవాణ్ణి కంది మరణించింది. ఈ పసికందుని బోయవాని కుటుంబం పెంచి పెద్ద చేసింది. వాడు అడవిలో ఓ వంద మంది పిల్లలతో ఆడుకుంటూ ఉండేవాడు. ఒంటి నిండా ధూళి పట్టి ఏదో జంతు చర్మం కట్టుకుని ఆ పిట్టల్ని వాటిని కొట్టుకుంటూ మాటలు కూడా సరిగ్గా రాకుండా తిరుగుతూ ఉండేవాడు. ఒకానొక నాడు ఓ పదమూడు పద్నాలుగు సంవత్సరములు దాటిన తర్వాత మంత్రి ఆలోచించాడు, మహారాజు వెళ్ళిపోయినప్పుడు తన భార్యని కూడా తీసుకుని వెళ్ళాడు. అదృష్టం బావుండి ఉండి ఉంటే ఇప్పటికీ ఆ పిల్లవాడు యోగ్యమైనటువంటి స్థితిని పొంది ఉండాలి. ఎక్కడున్నాడో వెతుకుతాను, ప్రజలు విసిగిపోతున్నారు ఇతని పరిపాలనతో, కొత్త రాజుతో. ఇప్పుడు మంత్రి వెతకడం మొదలుపెట్టాడు. రాజు పోలికలతోనే ఒక పిల్లవాడు అరణ్యంలో కనపడ్డాడు. పల్లెటూరు వాళ్ళకి అబద్ధాలు మోసాలు తక్కువ, పట్టణాల పట్టణాల వాళ్లకున్నంత మోసం పల్లెటూళ్ళ వాళ్ళకి తెలియదు. అందుకని ఆ వృద్ధురాలి దగ్గరికి వెళ్ళి అడిగారు, ఈ పిల్లవాడు నీకు ఎక్కడ దొరికాడు చెప్పమన్నాడు. ఆవిడంది, ఎప్పుడో ఒకరోజు అకస్మాత్తుగా ఒక స్త్రీ ఈ గుడిసెలోకి వచ్చి ప్రసవ వేదనతో ఉన్నానని బిడ్డణ్ణి కంది. ఇదిగో ఆమె నగలు కూడా దాచాను, ఈ పిల్లవాడిని నేను పెంచుతున్నాను, పెంచిన ప్రేమ, అందుకని వాడంటే నాకు ప్రీతి ఏంది. ఓ వీడే రాజకుమారుడు, అసలు వారసుడు వీడే రాజ్యానికి. వాడిని పట్టుకుని తీసుకుపోతున్నాడు మంత్రి. ఒరే నీకు విద్యాబుద్ధులు చెప్పిస్తాను రా, నీకు యుద్ధ విద్యలు నేర్పిస్తాను, నువ్వు రాజ్యమేలవలసిన వాడివిరా, అంతఃపురంలో ఉండవలసిన వాడివి. వాడు గింజుకుని అన్నాడు, కాదు నాకు అవేం తెలియవు, నాకు అదిగో వాళ్లే స్నేహితులు బంధువులు, ఆవిడే నా అమ్మ, ఆయనే నా తండ్రి, అగో ఆవిడే మా నాయనమ్మ, నేను ఇక్కడే ఆడుకుంటాను, నన్ను వదిలేయండి నన్ను వదిలేయండి అని ఏడిచాడు. మంత్రి వాడిని తీసుకెళ్లి వాడికి విద్యాబుద్ధులు నేర్పించి యుద్ధ విద్య నేర్పించి, నువ్వు ఇంతటి వాడివిరా, నీ యథార్థ స్వరూపం ఇది, నువ్వు రాజకుమారుడివి, నీకు తెలియక నువ్వు బోయవాడిని అనుకుంటున్నావు అన్నాడు. ఇప్పుడు ఆ పిల్లవాడు తెలుసుకున్నాడు నేను రాజకుమారుణ్ణని. సరే, తర్వాత యుద్ధం చేశాడు, రాజు అయ్యాడు, పక్కనుంచండి. ఇప్పుడు కొత్తగా మంత్రి గారు ఆ పిల్లవాడికి ఏమైనా కొత్త సత్యాన్ని చెప్పారా? వాడు ఎరుకలో లేకుండా పోయినటువంటి విషయాన్నే వాడి ఎరుకలోకి తెచ్చారా? వాడు రాజకుమారుడే, కానీ వాడికే ఎరుకలో లేదు నేను రాజకుమారుణ్ణని. నేను రాజకుమారుణ్ణని ఎరుకలో లేకుండా పోయినటువంటి ఒక పిల్లవానికి తిరిగి నువ్వు రాజకుమారుడవని గుర్తు చేసి తీసుకొచ్చి సింహాసనం మీద ప్రతిష్ఠించిన మంత్రిలా తన వాక్కుల చేత నేను జీవుణ్ణి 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 అనుకుంటున్నటువంటి శిష్యుని యొక్క జీవత్వాన్ని పోగొట్టి జీవ బ్రహ్మైక్య సిద్ధి కల్పించి నేను బ్రహ్మముననేటటువంటి స్థాయిని మళ్లీ పొందగలిగినటువంటి స్థితిని, ఆ అనుభవాన్ని ఇవ్వగలిగినటువంటి వాగ్ధురీణుడు గురువు. కాబట్టి గురువు చేసేది ఆత్మోన్నతి. గురువు ఏం చేస్తాడు అంటే, గురువు గారిని నమ్ముకుంటే ఇంకో పది రూపాయలు వస్తాయి, గురువు గారిని నమ్ముకుంటే వ్యాపారంలో లాభాలు వస్తాయి, గురువు గారిని నమ్ముకుంటే డబ్బులు వస్తాయి అనుకుంటే, గురువు గారి ఆశీర్వచనాలన్నీ లౌకిక ప్రయోజనాలకే అనుకుంటే ఆ శిష్యుడు అధమమైన స్థాయిలో ఉన్నాడని గుర్తు. అలాగని ఆశ్రయించకూడదా, గురువుని కోరకూడదా? మరి దశరా దశరథుడు కూడా కొడుకుల కోసం వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళలేదా? గురువు బ్రహ్మము ఒక్కటైనప్పుడు గురువుని ఆశ్రయించవచ్చు, తప్పులేదు. కానీ ఇక ఇరవై నాలుగు గంటలు అదే ప్రయత్నం మీద శిష్యుడు వెళ్ళనూకూడదు, ఇరవై నాలుగు గంటలు అదే తప్ప ఇంకోటి చేయకుండా గురువు ఉండనకూడదు. గురువు ప్రధానమైన కర్తవ్యం ఏది? బోధ. గురువు యొక్క అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే శిష్యులకి బోధ చేస్తూ ఉండడమే. శాస్త్రాంతర్గతమైనటువంటి విషయమును నిరంతరము బోధ చేసేటటువంటి లక్షణం ఉన్నవాడెవరో ఆయన గురువు. కాబట్టి ఇప్పుడు అదిగో అటువంటి గురువు ఏదైనా ఇవ్వగలిగినటువంటి వాడు, పరమేశ్వరుడు మోక్షమే ఇవ్వగలిగినటువంటి వాడు ఒక చిన్న ప్రయోజనాన్ని ఎందుకు కల్పించలేడు? కల్పించగలడు. అలాగే గురువు కూడా మోక్షాన్ని, జ్ఞానాన్ని, ఆత్మసాక్షాత్కారాన్నే ఇప్పించగలిగినటువంటి వాడు, అటువంటి బోధ చెయ్యగలిగినటువంటి వాడు చిన్న చిన్న కార్యాలను ఎందుకు చెయ్యలేడు? ఆయన బ్రహ్మము యొక్క స్థాయితో నిలబడి ఉంటాడు కాబట్టి.